ఈరోజు వీడియోలో మనం ఏ చెట్టు ఏ విషాన్ని విరుస్తుంది అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. మనకు సహజంగా విష కీటకాలు, విష జంతువులు అంటూ ఉంటాం. ఇవి కరిచినప్పుడు మనం మన చుట్టుపక్కల ఉండేటటువంటి ద్రవ్యాలతో, పదార్థాలతో మనం ఆ విషాన్ని ఎలా విరగ్గొట్టవచ్చు? సహజంగా మనం ఏదైనా కరవగానే కంగారు పడుతూ ఉంటాం, కానీ మన చుట్టూనే ఉంటాయి దానికి సంబంధించినటువంటి విషాన్ని తొలగించేటటువంటి మార్గాలు, ఔషధాలు. వాటి గురించినటువంటి వీడియో ఈరోజు మనం చేసుకుందాం. మొదటగా జెర్రి కాటుకు, కాళ్ళ జెర్రి అంటూ ఉంటాం. జెర్రీలో మూడు రకాలుగా ఉంటాయి, నాకు తెలిసినవి చెప్తున్నాను. ఊళ్ళల్లో సహజంగా నీటి తేమ ఎక్కువగా ఉన్న కాడ మన హౌజుల వెంట, ట్యాంకుల వెంట ఎక్కువగా కాళ్ళ జెర్రులు అంటూ చిన్నగా ఉంటాయి, కాస్త సైజు అవి ఉంటాయి. చిలకల్లో కాస్త పెద్దగా ఉంటాయి. తాటి జెర్రులు అంటూ ఇంకా పెద్దగా ఉంటాయి. అవి అన్నమాట అడవిలో ఉండేటటువంటివి. మనకు ఎక్కువగా ఇళ్లల్లో జెర్రులు అధికంగా ఉంటాయి కనుక వీటి యొక్క విషాన్ని చాలా తేలికగా విరిచేటటువంటి యోగాల గురించి, మార్గాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా దిరిసెన చెట్టు. ఈ దిరిసెన చెట్టు యొక్క పై బెరడును మంచి నీటితో అరగదీసి ఆ గంధాన్ని కొట్టిన చోట మందంగా పట్టిస్తే జెర్రి కాటు విషం అతి త్వరగా హరించుకుపోతుంది. మరొకటి, కుంకుడుగాయను మంచినీటితో అరగదీసి ఆ గంధాన్ని కాటుపైన వేసి గుడ్డ పొగను కాటుకు పట్టిస్తూ ఉంటే అప్పటికప్పుడే విషం విరిగిపోతుంది. మరొక తేలికైన మార్గం, ఇంట్లో దొరికేటటువంటి చాలా సులభమైనటువంటి మరొక ప్రయోగ విధానం ఉల్లి వెల్లుల్లి. ఈ ఉల్లి వెల్లుల్లి ప్రయోగం ద్వారా ఎంతో మందికి నాకు తెలిసిన ఈ యొక్క ప్రయోగం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. నాకు తెలిసి కూడా ఈ ప్రయోగం చేసి ఆ యొక్క జెర్రి యొక్క విషాన్ని విరిచి దాని యొక్క బాధ నుంచి విముక్తి పొందిన వారు చాలా మంది ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో మన ఛానల్లో ఓల్డ్ ఉంటుంది, దాని కింద ఒకసారి కామెంట్లు చూసినట్లయితే మీకు తెలుస్తుంది. ఇది చాలా మంది చాలా పాజిటివ్గా పెట్టడం జరిగింది. నిజంగా ఇది 100% పనిచేసింది. జెర్రి కుట్టిన వెంటనే ఉల్లి వెల్లుల్లి గడ్డలను సమంగా తీసుకొని వాటిని కలిపి మెత్తగా దంచి కాటు పైన వేసి కట్టు కడుతూ ఉంటే క్షణంలో ఆ బాధ హరించుకుపోతుంది. అది వేసిన వెంటనే ఆ యొక్క నొప్పి, ఆ బాధ, ఆ విషము ఇవి హరించుకొని వెళ్ళిపోతాయి. మరొకటి, నల్ల గరిక వేరును శుభ్రంగా కడిగి బుగ్గన పెట్టుకుని కొంచెం కొంచెం చప్పరిస్తూ ఆ రసం మింగుతూ ఉంటే ఆ గరికలోని అమృత శక్తి చేత జెర్రి యొక్క విషం చాలా తేలికగా హరించుకుపోతుంది. మరొక ప్రయోగం, వస కొమ్ములు అంటూ ఉంటాం, ఆయుర్వేద షాపులో దొరుకుతాయి. ఈ యొక్క వస కొమ్ములను అరగదీసి ఆ గంధాన్ని కాటుపైన వేసి గుడ్డ పొగ క్లాత్ యొక్క పొగను తగిలిస్తూ ఉంటే జెర్రి కాటు బాధ చాలా తేలికగా నివారింపబడుతుంది. అలాగే విషకీటకాల జాతిలో కందిరీగ కాటు అంటూ ఉంటాం. కందిరీగలు, ఈ కందిరీగలు కూడా మీ అందరికీ తెలుసు కదా, ఇండ్లలో తిరుగుతూ ఉంటాయి, ఎక్కువగా గుళ్ళు కడుతూ ఉంటాయి అన్నమాట. ఈ యొక్క కందిరీగ కాటు కూడా చాలా నొప్పిని, బాధని, వాపును కలిగిస్తూ ఉంటుంది. దీని నుంచి విముక్తి పొందడం ఎలా? నువ్వుల నూనె కానీ లేకపోతే బురద మట్టిని కానీ గంధంగా రాసి, అంటే గంధంలాగా రాస్తూ ఉండాలి. అలాగే గంధాన్ని కూడా రాయవచ్చు. కందిరీగ కుట్టిన చోట రాస్తూ ఉంటే క్షణంలో ఆ బాధ తగ్గిపోతుంది. నెయ్యి అంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి కూడా దీనికి ఉపయోగపడుతుంది. బంగాళదుంప, వీటిని మనం ఆలుగడ్డలు ఊర్లగడ్డలు అంటూ పిలుస్తూ ఉంటాం బంగాళదుంపని, ఆలుగడ్డల్ని. ఈ యొక్క ఆలుగడ్డని నీటితో అరగదీసి గంధంలాగా తయారు చేసినటువంటి ఆ యొక్క పేస్ట్ లాంటి పదార్థాన్ని ఈ కుట్టిన చోట పట్టిస్తూ ఉన్నట్లయితే ఆ కందిరీగ బాధ అనేటటువంటిది చాలా తేలిగ్గా నివారింపబడుతుంది. అలాగే మరొక చిట్కా, ఉల్లిపాయను కోసి ఆ ముక్కతో కందిరీగ కుట్టిన చోట రుద్దుతూ ఉంటే మరుక్షణంలోనే ఆ బాధ తగ్గిపోతుంది. ఇది ఇంకా చాలా తేలికైనటువంటి నివారణ మార్గం. మరొకటి ఈ యొక్క కీటకాల జాతిలో చెందింది తేనెటీగ. ఇప్పుడు నేను చెప్పింది కందిరీగ. కందిరీగ వేరు, తేనెటీగ వేరు. తేనెటీగ అనేటటువంటిది దీంట్లో మనకు 3-4 రకాలు మనకు మన దగ్గర చూస్తూ ఉంటాం మనం. చిన్న తేనెటీగలు, గుడ్డిగా అంటే గుడ్డి కందిరీగ అంటూ ఉంటాం వాడుక భాషలో. ఇంకోటి మనకు పెద్దగా పుట్టలు పెడుతూ ఉంటాయి చెట్లకు, అవి తేనెటీగలు. ఇవి 3 రకాలు మన దగ్గర లభ్యమవుతూ ఉంటాయి. ఇంకా చాలా రకాలు ఉండవచ్చు. మనకు ఎక్కువగా సహజంగా ఊళ్ళల్లో, గ్రామాల్లో చూసేటటువంటివి. ఈ యొక్క తేనెటీగ కరిచినప్పుడు మొదట బాగా నొప్పితో కూడుకున్నటువంటి వాపు వస్తుంది. ఆ వాపు నొప్పి తగ్గడానికి ఇంట్లోనే దొరికేటటువంటి తేలికైన చిట్కా, ఐసు ముక్కలను తేనెటీగ కుట్టిన చోట రుద్దితే వెంటనే తేనెటీగ విషం విరిగిపోతుంది. అలాగే పొగాకు కొంచెం నీటితో నూరి రసం తీసి పైన రుద్దుతూ ఉంటే తేనెటీగ విషం హరించుకుపోతుంది. గసగసాలను మంచినీటితో నూరి పైన పూస్తుంటే తేనెటీగ బాధ తగ్గిపోతుంది. అలాగే మరొక విష కీటకం దోమ. ఈ దోమలు లేని వారు, దోమల బాధ పడని వారు ఎవరు ఉండరు. ఆ యొక్క దోమలు కుట్టినప్పుడు ఆ దురద, ఆ బాధ తగ్గించుకోవడం కోసం ఏం చేయాలి? వేడి నీటితో స్నానం చేసి చందనం గంధం, చందనం రుద్దగా వచ్చినటువంటి గంధాన్ని దోమ కుట్టిన చోట రాస్తే దద్దుర్లు దురద తగ్గిపోతాయి. దోమ కుట్టిన చోట వెంటనే నిమ్మకాయ రసం రుద్దితే క్షణంలో దురద నొప్పి తగ్గిపోతాయి, దోమ విషం కూడా విరిగిపోతుంది. ఇది చాలా వరకు మన ఇళ్లలో దొరికేటటువంటి తేలికైన మార్గం. అలాగే దోమలు ఎక్కువగా ఉన్నాయి, మరి ఏం చేయాలి? వాటిని అంటే వెళ్ళగొట్టడం ఎలా? నీలగిరి తైలం, లవంగ తైలం మరియు పెట్రోల్ సమంగా కలిపి గదిలో అక్కడక్కడ చల్లితే ఆ గదిలోకి దోమలు రావు. ఈ యొక్క వాసన ప్రభావం చేత ఆ గదిలోకి దోమలు రానే రావు. అలాగే మరొక జంతువు నల్ల కుక్క. నల్ల కుక్క కాటుకు ఆ యొక్క విషాన్ని విరిచేటటువంటి యోగం గురించి తెలుసుకుందాం. ఈ నల్ల కుక్క కరిచినప్పుడు నల్ల ఉమ్మెత్త ఆకును, వేరును ఆవు మూత్రంతో కలిపి మెత్తగా నూరి కాటు పైన వేసి కట్టు కడుతూ ఉంటే నల్ల కుక్క కాటు విషం విరిగిపోతుంది. ఇది ప్రథమ చికిత్సగా తీసుకొని తరువాతకి తదనంతరం మీరు ఖచ్చితంగా ఈ రోజుల్లో డాక్టర్ని సంప్రదించడం చాలా వరకు శ్రేయస్కరం. ఎందుకంటే ఇది చెప్పారు కదా అని దీన్నే పట్టు కూర్చుంటే మనకు ప్రమాదం జరగవచ్చు. ఎందుకంటే ఒకప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. ఇప్పుడు తేనెటీగలు, కందిరీగలు ఇవి వేరు. ఈ ఒక స్థాయి వరకు దోమలు, ఇంతకు మించినటువంటి స్థాయి నల్ల కుక్క, పాము కానీ తేలు కానీ ఇవి కూడా. అలాగే విష జంతువుల్లో మరొకటి పాములు, తేళ్లు. ఇవి ఇంట్లోకి రాకుండా ఏం చేయాలి? అవి వచ్చి కాటు వేయడం కాకుండా అవి ఇంట్లోకే రావద్దు. ఇంట్లోకి రాకుండా ఉండాలంటే వాటికి ఇప్పుడు ఒక మార్గాన్ని చెప్తాను. వస కొమ్ములను మెత్తగా నలగగొట్టి ఆవు పిడకల నిప్పుల పైన వేసి ఆ పొగను 2 పూటలా ఇంట్లో వేస్తూ ఉండాలి, ధూపంలాగా. ఇలా ఇంటిలోకి వేస్తూ ఉంటే ఇంట్లోకి ఏ విష జంతువు ప్రవేశించలేదు. ఒకవేళ అప్పటికే ప్రవేశించి ఉంటే ఆ ఘాటైనటువంటి వస కొమ్ముల పొగకు ఆ విష జంతువైన జంతువుకు తల తిరిగినట్టు కావడం, కళ్ళు కనబడకపోవడం, లేదా దానికి అస్వస్థతగా అంటే మనం ఉంటూ ఉంటాం కదా, ఒక ఉండలేనటువంటి స్థితి కల్పింపబడి అది వెంటనే ఆ ఇంట్లోంచి వెళ్ళి బయటికి వెళ్ళిపోతుంది, మళ్ళీ తిరిగి రాదు. ఇది చాలా చక్కటి నివారణ మార్గం. అలాగే మరొక ప్రయోగ విధానాన్ని చెప్తాను, ఇది జాగ్రత్తగా వినండి. పిచ్చి కుక్క కరిచినప్పుడు ఇది చాలా ప్రమాదం. ఎందుకంటే ఇది మనిషి ఎలా అయిపోతాడంటే చివరికి దానిలాగా మారిపోయి ఘోరమైనటువంటి పతనాన్ని పొందుతాడు. ఇది చూసే వాళ్లకు, కుటుంబ సభ్యులకు తీరని బాధని, వ్యధని కలిగిస్తుంది. ఆ బాధ చెప్పడం చాలా కష్టం అనమాట. అలాంటి స్థితికి దిగజారుస్తుంది మనిషి యొక్క శరీరాన్ని, మనిషి యొక్క మనస్తత్వాన్ని ఈ యొక్క పిచ్చి కుక్క విషం. దీనికి ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి ఒక విధానాన్ని తెలియజేస్తాను, మీరు వినండి జాగ్రత్తగా. పిప్పంట, కుప్పింట, ముర్కొండ అనే పేర్లతో పిలువబడేటటువంటి మొక్కలు అన్ని చోట్ల విస్తారంగా దొరుకుతాయి. నేను చెప్పినట్టు మూడు పేర్లు పిప్పింటాకు, కుప్పింటాకు, ముర్కొండ అని పిలుస్తారు గ్రామాలలో. ఈ యొక్క చెట్టు మొక్కలు అనమాట. ఈ పిచ్చుకుక్క కరిచినప్పుడు ఈ మొక్కను ఉపయోగించవలసి ఉంటుంది. ఈ యొక్క పిప్పింటి ఆకు చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. దీన్ని ఎలా సేకరించాలి ఆయుర్వేదంలో చెప్పిన విధానం ప్రకారం చూసినట్లయితే, మన ప్రాంతాల్లో శుభ్రంగా పెంట కుప్పలు లాంటివి కాకుండా, శ్మశానాలు లాంటివి కాకుండా కాస్త శుభ్రమైనటువంటి చిలకలు, చేన్లు ఉండేటటువంటి ప్రాంతాల్లో లేదా గుట్ట ప్రాంతాలలో ఉండేటటువంటి మొక్కలు చాలా శ్రేయస్కరం. ఔషధి ఎలా సేకరించాలో ఔషధి విధానం మనకు ఆయుర్వేదిక తంత్రాల్లో చెప్పడం జరుగుతుంది, మార్గాలలో. అవి చాలా స్వచ్ఛమైనవిగా ఉన్నట్లయితే చక్కటి ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ పిప్పింటి మొక్క శుభ్రమైనటువంటి ప్రదేశంలో, ఎవరూ తిరగనటువంటి, ఏవీ చెడు లేనటువంటి ప్రదేశంలో కనుక ఉన్నట్లయితే దాన్ని మీరు వెళ్ళి దాన్ని పూజించి, ఒక దేవతని ఎలా అయితే పూజిస్తారో ఆ విధంగా దానికి నైవేద్యము, అర్ఘ్యపాద్యాలు సమర్పించి దానికి నమస్కారం చేసి ప్రదక్షిణలు చేసిన అనంతరం మొక్కని తీసుకొని మనసులో దానికి సంకల్పం చెప్పుకోవాలి. దీన్ని ఇలా తీసుకుంటున్నాను ఒక వ్యక్తిని బతికించడం కోసం, కావున ఔషధి శక్తి దీని యందు ప్రవేశింపబడుగాక అంటూ ఈశ్వరుని ప్రార్థన చేసి ఆ యొక్క మొక్కని తీసుకోవడం చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా చెప్పి ఆ చెట్టు నుండి కావలసినన్ని ఆకులు తీసుకొని రావాలి. ఆకులు బాగా పచ్చగా నిగనిగలాడుతూ ఉంటే జీవశక్తి ఎక్కువగా ఉంటుందని గుర్తుంచుకోండి. అలా తెచ్చినటువంటి ఆకులను మంచినీటితో కడిగి రోటిలో వేసి నీళ్లు కలపకుండా ముద్దలాగా దంచి బట్టలో వేసి పిండినటువంటి పిప్పింటాకు రసం 100 గ్రాముల నుండి 150 గ్రాముల వరకు తీసుకొని అందులో మెత్తగా ముద్దలాగా నూరినటువంటి ఆవపిండి 10 గ్రాములు కలిపి పరగడుపున తాగించాలి. ఈ విధంగా 3 రోజుల పాటు రోజుకొకసారి చేయాలి. ఈ 3 రోజులు కేవలం బర్రె పెరుగుతో కలిపిన ఆహారం మాత్రమే భుజించాలి, ఇతర పదార్థాలు సేవించకూడదు. పథ్యంగా మనకు ఆయుర్వేదంలో ఈ ఔషధాన్ని సేవించిన తరువాత 6 మాసాల వరకు స్త్రీ సంభోగం పనికిరాదు. కఠిన బ్రహ్మచర్యాన్ని పాటించాలి, అలాగే వర్తించాలి ఆ వ్యక్తి. అలాగే 6 మాసాల పాటు ఉలవచారు గాని ఉలవ గుగ్గిళ్ళు గాని సేవించకూడదు. అదేవిధంగా ఉలవ చేన్లలో తిరగడం నిషేధము. ఇది మనకు చెప్పబడింది ఇక్కడ. ఎందుకంటే ఆ వ్యక్తి విషం ఉంటుంది కనుక ఈ సంభోగానికి నియమం ఎందుకు పెట్టారయ్యా అంటే కారణం ఇది. ఎందుకంటే తన వల్ల ఇంకొక వ్యక్తి కూడా తను పథ్యం పాటించకపోయినట్లయితే, నిజంగా ఒకవేళ పెళ్లి అయినట్లయితే తన జీవిత భాగస్వామి కూడా ఇలాంటి విష ప్రభావానికి లోను అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కనుక మన పెద్దలు ఈ యొక్క జాగ్రత్తను చెప్పారు. కావున దీన్ని ఉల్లంఘించరాదు. ఆ వ్యక్తికి ప్రమాదమే, తనతో చేరినటువంటి వ్యక్తికి కూడా ఇద్దరికి ప్రమాదం కలుగుతుంది. కనుక పెద్దల మాట గిరిదాటరాదు. ఇది సహజంగా కూడా ఆ సమయంలో చాలా వరకు పథ్యాలు పాటించడం చాలా శ్రేయస్కరం. మాంసాహారాన్ని కూడా దూరంగా ఉండడం ఇంకా శ్రేయస్కరం. కావున మరొక వీడియోలో ఇంకా మరో చాలా చిట్కాలు ఉన్నాయి విష జంతువులకు సంబంధించినటువంటి. మరొక వీడియోలో నేను మరికొన్ని విశేషాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను.